Hi friends, welcome back to Kavitha AtoZ. ఈరోజైతేనే మేమైతే మా మరదల్ శారీ ఫంక్షన్కి వెళ్తున్నామండి. రెడీ అవుతున్నాము. హన్మకొండలో భీమారంకి వెళ్తున్నామండి. చాలా రోజుల తర్వాత హన్మకొండకి వెళ్తున్నా అండి. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎప్పుడు వెళ్ళలేదు, చాలా గ్యాప్ వచ్చింది. ఈరోజైతే మా మరదల్ శారీ ఫంక్షన్కి అయితే ఇట్లా కుదిరిపోయింది. వెళ్ళడం కోసం అయితే రెడీ అయినాము. మా చెల్లె, మా చిన్నమ్మ, ప్రక్కన మా తమ్ముడు వస్తలేడు కానీ మా నైనిక చూడండి నడుస్తుంది, చికచికా నడుస్తుంది చూడండి. నడుస్తుందంట, ఎత్తుకునివ్వట్లేదు. ముందు మా పిల్లలు, మా చిన్నమ్మ, మా చెల్లె వెళ్తున్నారు. నేను వెనకాల వస్తున్నా. బస్ అయితే ఎక్కినామండి కరీంనగర్లో. కరీంనగర్లో హుజరాబాదు నుంచి వెళ్ళాలి. మేమైతే స్టార్ట్ అయిపోయినాము. కొండలు మంచిగా ఉంది కదండి, చాలా బాగుంది కదా. హుజరాబాద్లో కంకులు తీసుకున్నామండి. తీసుకొని ఆఫ్ ఆఫ్ చేసుకున్నాము. వాటిని తినుకుంటూ వెళ్తున్నాము. మా నైనిక వెంట్రుకలు అయితే చూడండి, క్లిప్ అయితే ఇరిగిపోయింది. జుట్టు మొత్తం అట్లా అయిపోయింది చూడండి ఒకసారి ఎట్లా అయిపోయిందో, మొత్తం జుట్టు అంతా ఊడిపోయింది. కంకైతే తినుకుంటూ వెళ్ళినాము. ఎల్కతుర్తి అండి ఇది, ఎల్కతుర్తి చేరుకున్నాము. చాలా బాగుంది ఎల్కతుర్తిలో. ఇలా నేనైతే ఫస్ట్ టైము చూడడం ఎల్కతుర్తి. భీమారంలో అయితే దిగామండి. దిగగానే ప్రక్కన చాలా బాగున్నాయి చెట్లు, చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, వీడియో తీసుకున్నాను. భీమారం దుర్గామాత టెంపుల్ దగ్గర పల్ల వెలుగు పల్లె వెలుగు ఫంక్షన్ హాల్లో అండి. ఫంక్షన్ అయితే మా అమ్మ అయితే ఎదురుగా వచ్చింది, మా డాడీ ఉన్న మా మమ్మీ. ఫంక్షన్ హాల్ అటు ఉందని చెప్తుంది మా అమ్మ. ఇక మేము అందరం కలిసి అయితే పోయినాం. మా డాడీ వస్తాండ అక్కడి నుంచి. ఫంక్షన్ హాల్ అయింది. ఇక మొత్తానికైతే ఫంక్షన్ హాల్కి చేరుకున్నాము. మా మరదలు వెళ్తున్నారు, మా వాళ్ళు అయితే ముందు వెళ్తున్నారు. ఎంట్రన్స్ ఇదంతా.
మా పిల్లలు ఐస్ క్రీమ్ తింటున్నారండి. వెదర్ అంతా కూల్గా ఉన్నా ఐస్ క్రీమ్ తింటారు మా వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా పిల్లలు తప్పదు కదా, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటూనే ఉంటారు కదా. మా డాడీ అయితే ఐస్ క్రీమ్స్ తీసుకున్నాడు పిల్లలకి. వెనకాల మెల్లగా వస్తాడు చూడండి. మేమైతే ఎంట్రీ అయినాం ఫంక్షన్ హాల్ లోపలికి అయితే. ముందు గార్డెన్ లాగా ఉందండి, మంచిగా ఉంది, బాగుంది ఫంక్షన్ హాల్, చాలా బాగుంది. రోజ్ ఫ్లవర్స్ అయితే సూపర్గా ఉన్నాయి అసలు. ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి ఎలా ఉందో స్టేజ్ డెకరేషన్, చాలా బాగుంది డెకరేషన్. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదు, మేము వచ్చేసరికి అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మేము మేము రావడంతోనే స్టార్ట్ అయిపోయింది. ఇవి చూడండి, గులాబీ చెట్లు అయితే ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చినాయి. Rose flowers, pink, orange rose flowers decoration అండి, చాలా బాగుంది కదా. మీరు కనుక మా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. మా మరదలు అయితే ఎంట్రీ ఇస్తుంది ఇక. వెనకాల ఉన్నాము మా అత్తమ్మ, మా మరదల పక్కకు ఉంది వాళ్ళ నానమ్మ. షేక్ అవుతుంది. దూరం నుంచి తీసానండి, ముందు కెమెరా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వేసుకుంటున్నారు ఫొటోస్. నేనైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే తీసేసుకున్నా వీడియో. మా పెద్దమ్మ, మా చిన్నమ్మలు, మా ఇద్దరు పెద్దమ్మలు, మా మమ్మీ ఆమె. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే.
దూరం నుంచి తీసానండి, అందుకని సరిగా కనిపిస్తలే కదా, దూరం నుంచి తీసాను వీడియో. ఇంకా మా పెద్ద బావ, మా చిన్న బావ చూడండి ఎలా కూర్చున్నారు, ముచ్చట పెడుతున్నారు. ముందు మా అక్కలు ఉన్నారు, మా పెద్ద అక్క, మా చిన్న అక్క, మా చెల్లె మాట్లాడుతున్నారు. అయ్యో మా పిల్లలైతే డ్యాన్స్ చేస్తున్నారు. మా నాయనకైతే తిరుగుడే తిరుగుడు. ఇంకా ఫొటోస్ కోసం అయితే క్యూ కట్టిల్లు. మేము లాస్ట్కి పోయినాము, ఒక ఫోటో అయితే దిగినాము మొత్తానికి మా ఫ్యామిలీ మొత్తం. ఇక తినడానికి అయితే వెళ్ళినాము. చూడండి, మటన్, చికెన్, బిర్యానీ రైస్, చల్ల, పప్పు, చారు అన్నీ పెట్టారు. ఫుడ్ అయితే బాగుంది. డబల్ కా మీఠా అండి, స్వీట్ అయితే పెట్టారు, డబల్ కా మీఠా. ఇక మా చెల్లె లాస్ట్కి తింటుంది, ఈరోజు గురువారం అని లాస్ట్కి తిన్నది. ఇక మా పెద్దమ్మ, మా పెద్దమ్మలు, మా చిన్నమ్మ, మా మమ్మీ అండి. ఇక మొత్తానికైతే ఫంక్షన్ అయిపోయింది, ఇంటికి బయలుదేరినాము. మా పిల్లలైతే అనుకున్నారు, ఇంటికైతే చేరుకున్నామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.